నెక్స్ట్ లెహెంగా చూద్దామండి. నెక్స్ట్ లెహెంగా వచ్చేసి mustard yellow colour with green కాంబినేషన్లో ఉంది. ఇది వచ్చేసి పికాక్ డిజైన్ అయితే ఉంటుందండి. బోర్డర్ డిజైన్ అనేది బిగ్ బోర్డర్ అనేది వస్తుంది. లెహెంగా వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది. దుపట్టా వచ్చేసి బుటిక్స్తో ఉంటుంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ లెహెంగా వచ్చేసి పీచ్ విత్ వైన్ కాంబినేషన్ అండి. సో ఇది వచ్చేసి బిగ్ బోర్డర్ వస్తుంది, పికాక్ డిజైన్తో అయితే ఉంటుంది. సో లెహెంగా అండ్ దుప్పట్టా వచ్చేసి బుటిక్స్తో ఉంటుందండి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. కలర్కి వచ్చేసి వన్ వన్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ లెహెంగా చూద్దామండి. నెక్స్ట్ లెహెంగా వచ్చేసి నావీ బ్లూ విత్ పింక్ కాంబినేషన్లో ఉందండి. ఇది వచ్చేసి బిగ్ బోర్డర్ వస్తుంది. లెహెంగా వచ్చేసి ప్లెయిన్ ఉంటుందండి. దుపట్టా వచ్చేసి బుటిక్స్తో ఇచ్చారు. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. కలర్కి వచ్చేసి వన్ వన్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ లెహెంగా చూద్దామండి. నెక్స్ట్ లెహెంగా వచ్చేసి మస్టర్డ్ ఎల్లో విత్ బ్లూ కాంబినేషన్లో ఉందండి. ఇది వచ్చేసి rare colour. So border design కూడా బిగ్ బోర్డర్ అనేది వస్తుందండి. సో లెహెంగా అండ్ దుపట్టా వచ్చేసి బుటిక్స్తో ఉంటుంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ లెహెంగా వచ్చేసి గ్రే విత్ నావీ బ్లూ కాంబినేషన్లో ఉందండి. ఇది వచ్చేసి బిగ్ బోర్డర్ వస్తుంది. అండ్ లెహెంగాకి అండ్ దుప్పట్టాకి వచ్చేసి బుటిక్స్తో ఇచ్చారు. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. ఇది వచ్చేసి వన్ పీసే అవైలబుల్గా ఉంది.